చాలామంది స్మాల్ పెనిస్, ఈ స్మాల్ పెనిస్ ఏమిటి అంటే అమ్మాయి దగ్గరతో సంసారం చేసినప్పుడు అది లోపలికి ఎంటర్ కాకపోతే అమ్మాయి అంటుంది, బాబు నీకు పెనిస్ చిన్నగా ఉంది అని. నిజానికి పెనిస్ చిన్నగా ఉండదు, వెరీ రేర్. ఎక్కువ మందికి అది హార్డ్నెస్ లేక లోపలికి ఎంటర్ కాదు. ఒకసారి అమ్మాయి కనుక నీకు చిన్నగా ఉంది అన్న తర్వాత వీడు మెంటల్ అయిపోతాడు. వీడు యూరిన్ పాస్ చేసినప్పుడు కూడా మిగతా వాళ్ళకి కనిపిస్తుందేమో, చిన్నగా ఉంటుంది కదా, అందరూ నన్ను చూస్తారేమో అని సంసారం చేయడానికి కాదు కదా, యూరిన్ పాస్ చేయడానికి కూడా వాడు భయపడుతూ ఉంటాడు. సో ఒకటేమో చిన్నగా ఉన్నది అనగానే ఆ అమ్మాయి చెప్పిన comment probably it is not hard అని చెప్పదలుచుకున్నారు. యూజువల్గా అమ్మాయిలకు అలా చెప్పడం రాక చిన్నగా ఉన్నదంటారు. మన తాత ఎలా ఉన్నాడో తండ్రి ఎలా వస్తాడు, తండ్రి ఎలా ఉన్నాడో మనం అలా వస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మన హైటు చాలా ఎక్కువ ఉందనుకోండి, అమితాబ్ బచ్చన్ అంత హైట్ ఉందనుకోండి, న్యాచురల్గానే పెనిస్ లెంత్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. అదే శ్రీలంకలో వాళ్ళకైతే ప్రపంచంలో అందరికన్నా చిన్నగా ఉంటుంది. అదే ఆఫ్రికన్స్కి అయితే లెంత్ ఎక్కువ ఉంటుంది. లెంత్ ఎక్కువ ఉన్నంత మాత్రాన ఏదో ఎక్కువ ఎంజాయ్మెంట్ చేస్తారు అనుకోవడం పొరపాటు. లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ రక్తం అవసరం దాన్ని హార్డ్గా ఉంచడానికి, ఎక్కువ టైము దాన్ని ఆ రక్తాన్ని పోకుండా అక్కడే పట్టుకోవడం అవసరం. కనుక ఎక్కువ లెంత్ ఉన్న వాళ్ళు కూడా నాకు చాలామంది పేషెంట్లు వస్తారు. అలాగే చిన్నగా ఉన్నదని అనుకొని అపోహపడి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. చిన్నగా ఉన్నదానికి మనం మసాజ్ చేసినా, ఆయిల్ పెట్టి రాసినా, లేదా ఇంకేం చేసినా అది లెంత్ పెరగదు. ఎప్పుడైనా లెంత్ పెరగాలి అని అనుకున్నప్పుడు సర్జరీ చేయించుకోవాలి. తర్వాత కొద్దిమంది అంటారు, సార్ నాది ష్రింక్ అయిపోయింది, చిన్నగా అయిపోయింది, నాకు పట్టుకోవడానికి. అవును, మరీ చిన్నగా ఉంటే అమ్మాయికి టచ్ చేయడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. సామాన్యంగా పూర్వకాలంలో ఎట్లా అంటే మామిడి చెట్లు చాలా ఎత్తు మీద ఉండేవి, మామిడి పళ్ళు తీస్తున్నప్పుడు కొన్ని డ్యామేజ్ అయిపోయేవి. ఇప్పుడు వచ్చే మామిడి తోటలు ఎలా ఉన్నాయంటే మన చేతికి అందేట్టుగానే ఉంటాయి. ముందే గొయ్యి తీసే గొయ్యిలోనే చెట్టు పెడతారు, ఏటా ఇంత మట్టి కప్పుతూ ఉంటారు. చెట్టు ఎలా ఎలా పెరుగుతుంటే ఒక స్టేజ్ త్రీ ఫోర్ ఇయర్స్ వచ్చేసి పళ్ళు కాసే కాలానికి వచ్చేసరిగా మన చేతితో పండు తెంపుకోవచ్చు. సో అంటే దాని చుట్టూ మట్టి పడడం వల్ల దాని హైట్ తగ్గిపోయింది. అలాగే చాలా కొవ్వు వచ్చినప్పుడు కానీ, పెద్ద పొట్ట వచ్చినప్పుడు కానీ అంగం చుట్టూ కొవ్వు జమ అయిపోయి అది చిన్నగా అయిపోతుంది. అంతే తప్ప న్యాచురల్గానే ఉం చిన్నగా అయిపోవడం అంటూ ఉండదు. ఆ కొవ్వు తీసేస్తే మళ్ళీ ఒరిజినల్ సైజు వస్తుంది. కొవ్వు తీసేయడం అనేది చిన్న సర్జరీయే, ఒక రోజు కన్నా ఎక్కువ హాస్పిటల్లో ఉండక్కర్లేదు. నేను చెప్పిన సర్జరీస్ చాలా వరకు డే కేర్ సర్జరీసే. ఒక ఇంప్లాంట్ మాత్రం యూజువల్గా ఫార్టీ ఎయిట్ అవర్స్ హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. బట్ మిగతా అన్నీ కూడా డే కేర్ సర్జరీసే. ఈ లెంత్ పెంచడానికి రకరకాలైనటువంటి మెషిన్లు కూడా ఉన్నాయి. మెషిన్ల కన్నా కూడా ముఖ్యం చేత్తో పట్టుకొని బాత్రూంలో రోజు కొంచెంసేపు దాన్ని లాగి వదిలేసి మళ్ళీ లాగుతూ ఉండాలి. దానివల్ల అది ష్రింక్ అయ్యే అవకాశం తగ్గుతుంది. ఏ వస్తువు అయితే మనం వాడకుండా ఉంటామో అది చెడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ డోర్ కనుక మనం ఒక మూడు నెలలు తీయకపోతే ఎక్స్ట్రా ఫోర్స్ పెడితే కానీ డోర్ ఓపెన్ కాదు. అలాగే మగవాళ్ళ అంగం కూడా చాలా రోజులు వాడకుండా పోతే ష్రింక్ అయిన ఫీలింగ్ మనకు వస్తుంటుంది. సో లెంథనింగ్ కోసమని కానీ స్ట్రెంగ్త్ కోసమని కానీ కోర్స్ ట్రీట్మెంట్ ఉండవు. ఈ కోర్సు ట్రీట్మెంట్ అనేది అన్సైంటిఫిక్. ఇంతవరకు ప్రపంచంలో ఏ దేశంలో కూడా కోర్సు రాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మలేరియాకు మనం మూడు రోజులు ఇస్తే పోతుంది, టైఫాయిడ్కు పది రోజులు ఇస్తే పోతుంది, ఈవెన్ టీబీకి ఆరు నెలలు ఇస్తే పోతుంది. ఇది పోయే వ్యాధి కాదు. ఇవన్నీ నీడ్ బేస్డ్ ట్యాబ్లెట్స్. ఏ రోజు అవసరం అనుకుంటే ఆ రోజు ట్యాబ్లెట్ వేసుకుని సంసారం చేయాల్సిందే తప్ప ఈ ట్యాబ్లెట్ వల్ల మొత్తం వ్యాధి లేకుండా పోదు. కనుక మీరు ట్యాబ్లెట్స్ జాగ్రత్తగా వాడుకోండి. ఏ వయసు వాళ్ళైనా వాడుకోవచ్చు. మేజర్ అయినప్పటి నుంచి సీనియర్ సిటిజన్ అయ్యేంత వరకు కూడా వాడుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్ కూడా వాడుకోవచ్చు. ఈవెన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా, హార్ట్ అటాక్ వచ్చి తగ్గిన వాళ్ళైనా, స్టెంట్ వేయించుకున్న వాళ్ళైనా. స్టెంట్ కన్నా ముందు అతను ఎబ్నార్మల్, స్టెంట్ వేసుకున్న తర్వాత is no more a patient, is a normal person. So stent వేసుకున్న వాళ్ళైనా శృంగారంలో పాల్గొనవచ్చు, అవసరమైతే ట్యాబ్లెట్స్ వాడుకోవచ్చు. కొద్దిమందికి మాత్రము కార్డియాలజిస్టు కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారు. వాళ్ళకు ఆయాసం వచ్చినప్పుడల్లా నాలుక కింద ఒక ట్యాబ్లెట్ పెట్టుకోమను, లేదా కొంచెం చర్మానికి అంటించుకునే స్టిక్కర్స్ అట్లా ఉంటాయి. అవి మాత్రం వాడేవాళ్ళు మాత్రం డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. వాళ్ళు మాత్రం వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ వేసుకోకూడదు. మిగతా అందరూ కూడా ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు. ఎవరికైతే ట్యాబ్లెట్స్ పనిచేయవో వాళ్ళకు సర్జరీలు చేస్తున్నాం, సర్జరీ చేయించుకోవచ్చు. సర్జరీకి ఏజ్ లిమిట్ లేదు, ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు, ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా చేయొచ్చు. సర్జరీ చేయించుకున్న నెక్స్ట్ డే నుంచే వాళ్ళు వాళ్ళ పని చేసుకోవచ్చు. ట్రాక్టర్ నడిపే వాళ్ళు ట్రాక్టర్ నడుపుతారు, వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయం నడుపుతారు. Only thing is six weeks వరకు అంగంతో పని చేయకూడదు, అంటే శృంగారం చేయకూడదు తప్ప వాళ్ళు వాళ్ళ ఆఫీస్లోకి వెళ్ళొచ్చు, వాళ్ళ వాళ్ళ జాబ్స్ చేసుకోవచ్చు.